నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. రాష్ట్రం అంతా ఒకే టాపిక్ పైన చర్చ జరుగుతుంది. నిన్న అదే వీడియో కావచ్చు, మొన్న అదే వీడియో కావచ్చు, కానీ దీంట్లో రోజు రోజుకి ఒక నూతనంగా సరికొత్త అప్డేట్ అంటూ వస్తుంది. సరే, వివరంలోకి వెళ్తే అసెంబ్లీ క్లాస్ ప్రకారము సెక్షన్ 190 సబ్ సెక్షన్ 4 ప్రకారం కావచ్చు, రాజ్యాంగంలోని ఏదైతే సెక్షన్ ఉందో 187 సబ్ సెక్షన్ 3 ప్రకారము అసెంబ్లీ గన 60 పని దినాలు గన అటెండ్ అవ్వకుంటే వారిపైన ఖచ్చితంగా వేటు తప్పదు, మళ్ళీ బై ఎలక్షన్ కంటూ వెళ్లాల్సి వస్తుందని చెప్పేది ఆ నియమావళి యొక్క అంతరార్థము. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిరోజు మేకపోతు గాంభీర్యం అయితే ప్రదర్శిస్తున్నారు, నేను అసెంబ్లీకి రాను ఏదైతే ఇది కానీ అని చెప్పి. ఈ క్రమంలో సరికొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దీనిపైన మనతో పూర్తిగా చర్చించడానికి సీనియర్ జర్నలిస్ట్ భరత్ రెడ్డి గారు అయితే ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పినట్టు మేకపోతు గాంభీర్యం అయితే ప్రదర్శిస్తూ వస్తున్నారు సార్. నేను అసెంబ్లీకి రాను, నాకు తగు సమయం కావాలా అని చెప్తున్నాడు. కానీ మరోపక్క ఏమన్నా మళ్ళీ బై ఎలక్షన్ కన్నా వస్తే పార్టీకి పూర్తి స్థాయి డ్యామేజ్ అయిపోతుందనే భయంతోనో ఎట్లా మనకు తెలియదు, కానీ ఆయనకు అన్నీ తెలిసి కూడా హైకోర్టులో మళ్ళీ పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్ సారాంశం ఏంటంటే సార్, ఎక్కడ కూడా ఈ యొక్క సంఖ్య ప్రకారం ప్రతిపక్ష హోదా ఇస్తారు అని చెప్పి రాయలేదు. మా అన్న రాష్ట్రంలో ఉండేటువంటి 3 పార్టీలు ఒక సైడ్ ఉన్నది, వేరే పార్టీ ఒక సైడ్ ఉన్నది, కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాలా, అలా ఇస్తే నేనైతే అసెంబ్లీకి వస్తానని చెప్పి ఆయన అంతరార్థం. దీనిపైన మీరు ఏమంటారు సార్?
జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా అసెంబ్లీకి రావడానికి నిరాసక్తత చూపుతున్నాడు.
ఎందుకంటే
ప్రధాన కారణం ఏంటంటే, నేను ముఖ్యమంత్రిగా 30 ఏళ్ళు 20 ఏళ్ళు ఉందాం అనుకున్నాను, కానీ నన్ను కనీస ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా కేవలం 11 స్థానాలకే ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగిందనేది ఆ ఉద్దేశంతో రానని చెప్తున్నాడు. ఇక్కడ ఏదైతే ఇటీవలి కాలంలో చర్చ జరుగుతున్న సందర్భంగా 60 పని దినాలు కనుక రాకపోయినట్టయితే అసెంబ్లీ సభ్యత్వం రద్దవుతుందనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది.
సార్, ఈ సందర్భంగా నాదొక మాట, ఇన్ని రోజులు ఇంత వేడి లేదు సార్ వాస్తవంగా. అంటే దాదాపు 50 పని దినాల పైన వీళ్ళు ఎగరగొట్టేట్టున్నారు, అంటే అసెంబ్లీకి వెళ్లకుండా కేవలం దాదాపు 10 దినాలు మాత్రమే మిగిలినట్టున్నాయి. కాబట్టి ఆ స్పీడు ఆ వేడి అయితే రాజుకునేది అనుకోవచ్చా సార్?
ఖచ్చితంగా చివరికి వచ్చినప్పుడు మనం ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా ఎగ్జామ్ లాస్ట్ డే రోజే పోయి అప్లై చేస్తున్న సందర్భంగా హడావుడి ఉంటుంది.
అవును,
ఆ నోటిఫికేషన్ వాడి దాదాపు 1 మంత్ ఉన్న 1 మంత్ మనం ఖాళీగానే కూర్చుంటాం, కానీ లాస్ట్ 2 రోజులు టెన్షన్ పడతాం.
లాస్ట్ 2 రోజులు టెన్షన్ పడే వాళ్ళ సంఖ్య ఎక్కువ.
ఆ టెన్షన్ ఇప్పుడు వైసీపీ నాయకుల్లో కనిపిస్తుంది.
అవును
ఇక్కడ తను వేసిన పిటిషన్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే, తను ఏం పిటిషన్ వేశాడు హైకోర్టులో, ఇది ఎక్కడ కూడా రాజ్యాంగంలో పొందుపరచలేదు కాబట్టి నాకు ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వాలనేది ఆయన డిమాండ్. మొదటి నుంచి కూడా అదే డిమాండ్తో అవుతున్నారు. అలాగే మారం చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే స్కూలు పిల్లాడు వెళ్ళాలంటే వాడు చాక్లెట్ అడుగుతాడు, బిస్కెట్ అడుగుతాడు, లాస్ట్కి ఏదో విధంగా వెళ్తాడు చివరికి ఏది ఇచ్చినా అది.
సార్, అది కరెక్టే ఆయన చెప్పి.
కానీ ఇక్కడ ఒకటే దాని మీద ఉన్నాడు. కాకపోతే ఇప్పుడు రాజ్యాంగంలో రాసినవన్నీ అవుతున్నాయా, రాజ్యాంగంలో లేనివన్నీ అవుతున్నాయా అంటే గత ప్రాక్టీసెస్ చూడాల్సిన అవసరం ఉంది.
ఓకే
గత ప్రాక్టీసెస్ ఏం చెప్తున్నాయి అనేది ముఖ్యం. రాజ్యాంగంలో కొన్ని రాయరు, వాటిని ఏం చేస్తారంటే స్పీకర్ల నిర్ణయానికి, రాష్ట్రపతుల నిర్ణయానికి, ఎవరైతే రాజ్యాంగ పదవిలో ఉండి రాజ్యాంగ పరిరక్షణకు కట్టుబడే హోదాలో ఉన్నారో వాళ్ళ నిర్ణయానికి వదిలేస్తుంటారు. ఇప్పుడు మనం చూస్తాం, ఎవరికి మెజారిటీ రానప్పుడు ఎవరిని ఆహ్వానించాలి ప్రభుత్వ ఏర్పాటుకు అనేది అది రాష్ట్రపతి విచక్షణకు అలాగే గవర్నర్ విచక్షణకు వదిలేస్తుంటారు. అది రాజ్యాంగంలో రాయలేదు.
ఓకే
దాన్ని ఒక ప్రాక్టీసెస్ సింగిల్ లార్జెస్ట్ పార్టీని ముందుగా పిలవండి, వాళ్ళు రుజువు చేసుకోలేకపోతే తర్వాత పార్టీని పిలవండి అనేది ఒక రూలును దాన్ని ఫాలో అవుతున్నారు.
ఓకే
ఇక్కడ ఆ రూల్ను ఫాలో అయినప్పుడు గత ప్రాక్టీసెస్ చూసినప్పుడు ఎప్పుడు కూడా ఒక 10% అన్న మినిమం, అంటే ఏదైతే సభ్యులు ఉన్నారో శాసనసభ కానీ పార్లమెంట్లో కానీ ఆ సభ్యుల సంఖ్య ఆధారంగా ఒక 10% వచ్చినట్టయితే వారికి ప్రధాన ప్రతిపక్ష హోదా లభిస్తుంది. ప్రతిపక్ష హోదా వేరు, ప్రధాన ప్రతిపక్ష హోదా వేరు.
అంటే డిఫరెన్స్ ఎంత సార్ అది?
ప్రతిపక్ష హోదా అంటే ఒక అసెంబ్లీలో ఒక 4 పార్టీలు ఉంటాయి. ప్రతి పార్టీకి ప్రతిపక్ష హోదా ఉంటుంది. ప్రధాన ప్రతిపక్ష హోదా అంటే క్యాబినెట్తో ర్యాంకుతో కూడా మన తెలంగాణ అసెంబ్లీలో చూసుకున్నట్టు ఈడ 4 ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి. ఒకటి చూసుకుంటే బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్ష పార్టీ, బీజేపీకి 8 సీట్లు ఉన్నాయి, ప్రతిపక్ష పార్టీ ఉంది.
ఓకే,
అలా చూసుకున్నట్టు ఎంఐఎం ప్రతిపక్ష పార్టీ ఉంది, సిపిఐ ఒక్కరున్న వాళ్ళు కూడా ప్రతిపక్షంలో ఉన్నారు.
సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడా ప్రతిపక్ష హోదా ఉన్నట్లే కదా సార్?
ప్రతిపక్ష హోదా ఉంది, కానీ ఆయనకు ప్రధాన ప్రతిపక్ష హోదా క్యాబినెట్తో కూడిన ర్యాంకు కావాలని అడుగుతున్నాడు. గత ప్రాక్టీసెస్ని మనం ఒకసారి పరిగణలోకి తీసుకున్నట్టయితే 2014లో ఏం జరిగింది, లోక్సభలో కాంగ్రెస్ పార్టీకి కేవలం 50 మంది లోక్సభ సభ్యులు మాత్రమే గెలవడం జరిగింది. ఈ ప్రాక్టీసెస్ ప్రకారం మనం చూసుకుంటే మినిమం 543 మంది లోక్సభ సభ్యుల్లో 55 మంది సభ్యులు ఉంటే వాళ్ళకు ప్రధాన ప్రతిపక్ష హోదా లభిస్తుంది. కానీ అప్పుడు ఇప్పుడున్న స్పీకర్ ఇవ్వలేదు, వీళ్ళు కూడా డిమాండ్ చేయలేదు. ఎందుకంటే ఒక ప్రాక్టీసెస్ నడుస్తుంది కదా, గతంలో వాళ్ళు పరిపాలించారు కాబట్టి.
ఓకే,
సరే, తర్వాత తదనంతరం 2019లో జరిగిన ఎన్నికల్లో మనం ఒకసారి గమనించినట్టయితే అప్పుడు కూడా
అంటే ఈవెన్ ఆ టైంలో రాహుల్ గాంధీ గారు కూడా సుప్రీంకోర్టు వరకు వెళ్తే సుప్రీంకోర్టు మౌలంకర్ గారి ఏదైతే ఉందో నియమావళి,
నేను చెప్పేది అది ఆ ప్రాక్టీసెస్ అనేది ముఖ్యం. గత ప్రాక్టీసెస్ వాళ్ళకి 52 మంది సభ్యులే ఉన్నారు కాబట్టి అప్పుడు ఈసారి 99 మంది సభ్యులు ఉన్నారు, వాళ్ళకు వచ్చింది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంకా లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష హోదా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే కొన్ని వీటిని డిసైడ్ చేసేటప్పుడు ప్రధాని, ప్రతిపక్ష నాయకుడు, సుప్రీంకోర్టు జడ్జి కలిసి కొన్ని సివిసి పదవులు కానీ కొన్ని పదవులు ముఖ్యమైన కీలకమైన పదవులు డిసైడ్ చేసేటప్పుడు ముగ్గురు కూర్చోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే,
అలాంటి సందర్భంలో కూడా వాళ్ళు ప్రధాన ప్రతిపక్ష హోదా అక్కడ లభించలేదు. ఇక్కడ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్
సుప్రీంకోర్టు కూడా క్లియర్ కట్గా చెప్పినట్టుంది కదా సార్, మేమైతే ఇన్వాల్వ్ అయ్యేదాన్ని మాకు హక్కు కూడా లేదని.
స్పీకర్ విషయంలో సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అవ్వడానికి ఇష్టపడలేదు.
ఓకే,
ఈవెందో తెలంగాణ అసెంబ్లీకి సంబంధించిన మనం చూసుకున్నట్టయితే ఫిరాయింపుదారులపై మీరు ఫిరాయింపు చేశారు, అది దొరికారు వాళ్ళు, వాళ్ళని మీరు సస్పెండ్ చేయండి, సస్పెండ్ చేయమని స్పీకర్ని ఆదేశించమంటే కూడా స్పీకర్కు కోర్టు చెప్పింది ఏంటంటే మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పింది, కానీ ఇదే నిర్ణయం తీసుకోమని చెప్పి కోర్టు చెప్పలేదు.
ఓకే,
కోర్టులు ఎప్పుడు కూడా కోర్టు శాసనసభ వ్యవహారాలకు సంబంధించి వేరు, న్యాయ వ్యవస్థ వేరు, పరిపాలన వేరు. దేనికి అది ఒక లైన్ ఉంటుంది. ఈ లైన్లోకి వారు వాళ్ళు సూచనలు సలహాలు మాత్రమే ఇస్తారు. కానీ నువ్వు ఈ విధంగా చేయని చెప్పి అది అని చెప్పరు. స్పీకర్ కూడా ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. స్పీకర్ గత ప్రాక్టీస్ చూస్తాడు, గతంలో ఏం జరిగింది చూస్తాడు. ఉమ్మడి రాష్ట్రంలో మనం చూడితే టీడీపీ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఎన్టీ రామారావు ఘన విజయం సాధించడం జరిగింది. దాదాపు 220 సీట్లు రావడం జరిగింది.
228 చేంజ్ వచ్చింది
28 దాదాపు ఆయన మిత్రపక్షాలైన సిపిఎంలకు 35 సీట్లు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి కేవలం 23 సీట్లు, ఉమ్మడి రాష్ట్రంలో కేవలం 23 సీట్లే రావడం జరిగింది. అయినప్పటికీ జనార్దన్ రెడ్డి, పి జనార్దన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉండి పోరాటం చేయడం జరిగింది. అతనికి ప్రధాన ప్రతిపక్ష హోదా లేనప్పటికీ అసెంబ్లీలో పోరాటం చేయడం జరిగింది. ప్రజా సమస్యలను లేవనెత్తడం జరిగింది. నేను రాను, నాకు సంబంధం లేదు, నాకు ప్రతిపక్ష నాయకుడు ఇవ్వకపోతే నేను రానని అప్పుడు చెప్పలేదు.
సార్. ఇది బాగానే ఉంది. ఇదే వ్యవహారం సార్. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు and his batch one side, other side వీళ్ళు 23 మంది ఎమ్మెల్యేలు పెట్టుకున్నారు. అందులో నలుగురిని బయటికి లాగేశారు. ఆ నలుగురు ఎమ్మెల్యేలో పెద్ద నాయకుడైనటువంటి కరణం బలరాం లాంటి వాళ్ళు కూడా లాగేశారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో అన్నటువంటి మాట ఏంటంటే, మేము నలుగురు 5 మందిలో పెరికేస్తే మీకు అసలు ప్రతిపక్ష హోదా అయినా ఉంటుందా అనేటువంటి మాట అనడము. అదేగాక 19 మంది ఎమ్మెల్యేలను పెట్టుకొని 18 మంది ఎమ్మెల్యేలని అసెంబ్లీ నుంచి బయటికి పంపించినటువంటి పరిస్థితి, అంటే సస్పెండ్ చేసి, అంటే ఒక మనిషితో అందరూ ఏకమయ్యి యుద్ధం చేద్దాం అనుకున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏకన్నా అసెంబ్లీకి వచ్చి ఆయన కన్నా పోరాడితే ఆయన పార్టీకంటూ మైలేజ్ రాదా సార్?
ఖచ్చితంగా మైలేజ్ వస్తుంది. ఇక్కడ మీరు ప్రస్తావించిన ముఖ్యమైన అంశం మీరు ప్రస్తావించింది, తనకు తెలుసు చంద్రబాబు నాయుడిని ఉద్దేశించే గత ఎన్నికల సందర్భంలో నీకు కేవలం 23 సీట్లు మాత్రమే రావడం జరిగింది.
మరి ఎందుకు జంకుతున్నాడు సార్? ఓకే,
ఒక నేను 5గురిని లాగినా అంటే రెడీగున్న రావడానికి నీకు ప్రతిపక్ష నాయకుని హోదా కూడా
సీఎం హోదాలో ఆయన చెప్పినటువంటి మాట సార్ ఎంత వ్యాలిడ్ సార్?
తనకు తెలుసు. అంటే 18 మంది మినిమం లేకపోతే ప్రతిపక్ష హోదా పోతుందనే విషయం తనకు తెలుసు. తెలిసి ఇప్పుడు ఏ విధంగా పోతున్నాడు?
మాట తప్పను మడమ తెప్పను అనేటువంటి జగన్మోహన్ రెడ్డి.
నీకు ప్రతిపక్ష హోదా ఉండదని చెప్పినప్పుడు తనకు తెలుసు కదా. అంటే ఈ 18 మంది శాసనసభ్యులు లేకపోతే ప్రతిపక్ష హోదా ఉండదనే విషయం తనకు తెలుసు. అయినప్పటికీ కోర్టుకు ఎందుకు వెళ్తున్నా అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒక్కటే, ఇదంతా పై పై నీకు ప్రజా సమస్యలు ప్రస్తావించాలంటే నీకు ఏ పక్ష నాయకుడు అక్కర్లేదు.
ఓకే,
వెళ్ళి అసెంబ్లీ స్పీకర్కు చెయ్యి ఎత్తితే ఆ టైం కేటాయిస్తాడు. నీకు అందరికి 10 నిమిషాలు కేటాయిస్తే ఒక సభ్యునికైనా 5 నిమిషాలు కేటాయిస్తాడు. ఆ సమయంలో నువ్వు చెప్పాల్సిన విషయాలు చెప్పొచ్చు, జరగాల్సిన పనులు జరుగుతాయి. నియోజకవర్గానికి సంబంధించి నువ్వు ఒక 11 మందికి సంబంధించిన ఒక పక్ష నాయకుని కాబట్టి నీకు మరికొంత సమయం ఎక్కువగానే వస్తుంది. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే నువ్వు ఏ ప్రశ్న లేవనెత్తినా, ఏ క్వశ్చన్ లేవనెత్తినా ప్రభుత్వం పైకి అది నీ మీద రివర్స్ అయ్యే అవకాశం ఉంది, ఎదురుదాడి జరిగే అవకాశం ఉంది. ఒక లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడితే లిక్కర్ స్కామ్లనే నీ మొత్తం బెటాలియన్ అంతా ఇరుక్కుంది, నువ్వేమో ఆధారాలతో ఉంది కానీ నువ్వు అక్కడ ఇరుక్కుపోయే అవకాశం ఉంది.
ప్రూఫ్లతో సహా.
నువ్వు భూదందాల గురించి మాట్లాడినావు అనుకో, ఆల్రెడీ నీ వాళ్ళందరూ లోపల ఉన్నారు. నువ్వు శాంతి భద్రతల గురించి మాట్లాడనుకో, టీడీపీ కార్యకర్తల మీద నువ్వు చాలా మంది మీద కేసులు పెట్టినావు, నువ్వు ఎదురుదాడి అంటే నువ్వు ఏ సమస్య లేవనెత్తినా నీకే చుట్టుకునే అవకాశం ఉంది.
అవును,
దానికోసం నేను వెళ్ళి ఎందుకు ఆబాస్ పాలు అవ్వడం, ఎందుకు వెళ్ళి నేను వెళ్ళి పులి నోట్లో తలపెట్టడం అని చెప్పి నేను ఏంటంటే నేను ఇది ఇస్తే వస్తా లేకపోతే రాను అని చెప్పడం ద్వారా ప్రజలకు కూడా నాకు ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వలేదు కాబట్టి వెళ్ళలేదు అని చెప్పుకునే ఒక అవకాశం కోసం చూస్తున్నారు తప్పితే నిజంగానే అసెంబ్లీకి వెళ్ళాలంటే స్పీకర్ కూడా పదే పదే రిక్వెస్ట్ చేయడం జరిగింది.
గుడ్డి కంటే మెల్ల బెటర్ అని చెప్పి ఆయన దూరం దూరంగా ఉన్నారు. ఓకే,
నీకు తగిన సమయం కేటాయిస్తాం, నీకు మాట్లాడడానికి మైక్ ఇస్తాం, నువ్వు ప్రజా సమస్యల్ని లేవనెత్తు, ఈ విధమైన నువ్వు జీతం తీసుకుంటున్నావు, జీతం తీసుకున్న వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఎవరైనా 6 నెలల పాటు పోకుంటే 60 రోజుల పాటు
ఎంత తప్పు సార్. సార్ జీతాలు కూడా మనం గూగుల్ చేస్తే అర్థమవుతుంది, 3.5 లక్ష 4 లక్షల రేంజ్ జీతాలు తీసుకుంటా.
జీతాలే కాదు, తర్వాత వీళ్ళకు ఎవరైతే ఎమ్మెల్యేలు అనుకో వాళ్ళు రిటైర్ అయిన తర్వాత, రిటైర్ మీన్స్ వాళ్ళు ఓడిపోయిన తర్వాత వాళ్ళకి పెన్షన్ సౌకర్యం కూడా లైఫ్ టైం పెన్షన్ ఉంది.
Life time pension. Okay,
ఏ ప్రైవేట్ ఉద్యోగానికైనా లైఫ్ టైం పెన్షన్ ఉందా? ఎవరికి లైఫ్ టైం? ఇప్పుడు కొత్తగా వస్తున్న ఉద్యోగస్తులకు ఈ 2004 తర్వాత ఎవరైతే ఉద్యోగస్తులు వాళ్ళకి పెన్షన్ సౌకర్యం కూడా లేదు.
లేదు సార్.
ఇలాంటి ఫెసిలిటీస్ అన్ని ప్రభుత్వం ప్రజాధనంతో కల్పిస్తుంటే నీ పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు నిన్ను ఎమ్మెల్యేగా అనుకున్నారు, ముఖ్యమంత్రి అనుకోలేదు. ఫస్ట్ నిన్ను ఎమ్మెల్యేగా అనుకున్నారు.
ఎస్,
ఫస్ట్ ప్రైమరీగా నిన్ను ఎమ్మెల్యేగా అనుకుంటే నువ్వు ఎమ్మెల్యే అయ్యాక మంత్రి అయితే ముఖ్యమంత్రి సెకండరీ, బట్ నువ్వు ఎమ్మెల్యేగా నువ్వు బాధ్యత ఏం చేయాలి? పులివెందులకు సంబంధించిన సమస్యల్ని పరిష్కరించాలి. అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే అసెంబ్లీ దృష్టికి తీసుకెళ్ళాలి, పరిష్కార మార్గాలు కనిపించుకోవాలి. నీకు 11, 10 మంది ఉన్నారు, మిగతా 10 మందిలో నువ్వు ఒకవేళ గెలిచి ఉంటే అందరికీ మంత్రి పదవులు ఇవ్వవు కదా, మిగతా వాళ్ళు వాళ్ళ సమస్యలను లేవనెత్తాలి కదా.
ఓకే,
ఈవెన్ దో Pawan Kalyan కూడా డిప్యూటీ సీఎం అయినప్పటికీ తన పిఠాపురానికి సంబంధించిన సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావిస్తున్నారు కదా.
వాస్తవం.
అది ఖచ్చితంగా ఏంటంటే నువ్వు ఫస్ట్ ఎమ్మెల్యేవి, ఎమ్మెల్యేగా నీ బాధ్యత ఏంది? అసెంబ్లీ ఉండేది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చి చర్చలు సమస్యల కోసం అక్కడికి వస్తారు. ఆ సమస్యల పరిష్కారం కోసం అక్కడ వేదిక. నువ్వు బయట ఎన్ని మాట్లాడినా ఏం చేసినా ప్రెస్ మీట్లలో ఈరోజు టీవీలో వస్తుంది, రేపు చర్చ అయింది, ఎల్లుండి రచ్చ అయింది.
ఎస్ సార్,
కానీ అదే నువ్వు అసెంబ్లీలో ప్రస్తావించినట్లయితే అది రికార్డ్స్లోకి ఎక్కుతుంది. అక్కడ మినిస్టర్ ఉంటాడు, సంబంధిత అధికారులు ఉంటుంది. మా గ్రామంలో మా నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరగలేదంటే వెంటనే వాళ్ళు ఎక్కడెక్కడ ఏం జరగలేవు, ఫండ్స్ రిలీజ్ చేసేది ఉంటే వెంటనే రిలీజ్ చేస్తారు. ఒకవేళ రిలీజ్ చేయకపోయినా అక్కడ నీకు రికార్డ్ అయి ఉంటుంది. మళ్ళీ వచ్చే సమావేశం నాటికి రాలేదు, లేదు, మళ్ళీ వచ్చే సమావేశం నాటికి మేము పెండింగ్ అట్నే ఉందంటే అప్పటికి పరిష్కార మార్గాలు ఏదో ఒక సమస్య పరిష్కారానికి సంబంధించిన వేదికే అసెంబ్లీ.
మేము అడిగినాము, కష్టపడినాము, ఇచ్చేవాళ్ళు ఎవరు, మీరు పట్టించుకోలేదని.
అసెంబ్లీ నుంచి బయటికి వెళ్ళి నేను రాను అసెంబ్లీలో ఇలా ప్రతిపక్ష నాయకుడి హోదాని ఇస్తాను, లేదంటే స్పీకర్ మీద అభాండాలు వేసి స్పీకర్ మీద కేసు నేను పెడతాను, లేదంటే అసెంబ్లీకి సంబంధించిన శాసనసభ వ్యవహారాల మంత్రిని పార్టీని చేస్తానంటే కోర్టులు చూస్తూ ఏం ఊరుకునే పరిస్థితి ఏం లేదు. కోర్టులు మళ్ళీ స్పీకర్ నిర్ణయం తీసుకుంటాడు, స్పీకర్ నిర్ణయం ప్రకారం మీరు వెళ్ళండి అని చెప్పే అవకాశం ఉంది. అయినా అది కూడా తెలుసు. అది తెలిసినప్పటికీ మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఎటు తిరిగి అసెంబ్లీకి పోకుండా ఏం చేయాలి అనే దాని మీద ఇది ఒక ప్రక్రియ తప్పిస్తే ఇందులో అతను తెలియగడు, అన్నీ తెలిసే చేస్తున్నాడని మనం అనుకోవచ్చు.
సార్ మీరు చెప్తా ఉంటే నాకు తమిళనాడుకి సంబంధించినటువంటి పాలిటిక్స్లో విజయకాంత్ గారు ఎవరైతే ఉన్నారో గతంలో 1 or 2 MLAs గెలిచారు. కానీ తర్వాత కాలం అంటే డైలీ అసెంబ్లీకి వెళ్ళడం, ఏదన్నా సమస్యలపైన ప్రజా సమస్యలపైన నేను పోరాడడం, తర్వాత అది ఎంత బెనిఫిట్ అయిందంటే దాదాపు 28 ఎమ్మెల్యే సీట్లు గెలిచారు. తర్వాత కాలంలో ఫామ్ అయినటువంటి ప్రభుత్వంలో కూడా వీళ్ళు కీలక పాత్ర పోషించారు, అంటే పొత్తుల భాగంగా. ఆ రకాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఎడ్జ్ వస్తుంది. సరే సార్, ఈ క్రమంలో ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారేమో ఒక పక్క నేను అసెంబ్లీకి వెళ్ళను అని బెట్టి చేస్తున్నారు, మరో పక్క అసెంబ్లీకి వెళ్ళకుంటే ఆడ అది ఒక పదవి పోతుంది, సస్పెండ్ అయిపోతాను, అదొక టెన్షన్. సో ఆయన పరిస్థితి మొత్తం మీద కుర్తిలో పడిన ఎలక మాదిర లేదా ముందు నువ్వు వెనక గొయ్యి మాదిర, అంటే అంత హాట్గా ఉంది తన బ్రెయిన్ అని మనం అనుకోవచ్చా సార్?
ఈ 10 రోజులు లాస్ట్ డే వెళ్ళి ఎప్పుడో ఒక రోజు వెళ్ళి సంతకం పెట్టొచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ అసెంబ్లీలో కనుక కొనసాగాలనుకుంటే ఏదో ఒక రోజు వెళ్ళి ఒక లాజిక్ ప్రకారం లేదో వాళ్ళు ఏదో నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారు నేను వెళ్తున్నానని చెప్పి ఏదో ఒకసారి వెళ్ళి వచ్చే అవకాశం ఉంది.
ఓకే సార్, ఏదో ఒక లాజిక్తో.
లేదు నేను వదిలేసుకుంటాను, నాకు అవసరం లేదు. ఇటీవల చర్చలు జరుగుతున్నాయి ఏంటంటే పులివెందుల నుంచి రాజీనామా చేసి మన కడప లోక్సభ నుంచి ఎంపీగా పోటీ చేస్తారనే వాదనలు వినిపిస్తున్న నేపథ్యంలో ఆ విధంగా ఏమైనా ప్రయత్నం చేస్తే ఒకవేళ కనుక నువ్వు అసెంబ్లీకి వెళ్తలేరు నీ సభ్యులు, మరి ఒకవేళ నువ్వు బైకాట్ చేసేది ఉంటే నీకు ఎమ్మెల్సీ మరి నీ మండలిలో ఎట్లా అవకాశం ఇస్తున్నారు నీ సభ్యులకు? బొత్స సత్యనారాయణ రోజు మాట్లాడుతున్నాడు కదా, నీ సభ్యులు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకి ఎలా అవకాశం వస్తుంది?
అవును
ఆ మండలి వేరు అసెంబ్లీ వేరు కదా, రెండు ప్రజా సమస్యల వేదికకు సంబంధించిన అంశాలుగా ఇంకా నీకు మండలిలో అయినా కనీసం అడ్వైజులు జరుగుతాయి, కానీ ఇక్కడ పనులు జరుగుతాయి.
అవును.
నీకు అసెంబ్లీలో ఖచ్చితంగా కూడా పని కార్యరూపం దాలుస్తుంది, మండలిలో చర్చ జరుగుతుంది ఓన్లీ. మండలిలో ఎలాంటి ఎమ్మెల్సీకే నీకు ఎలాంటి విధులు కానీ నిధులు కానీ ఉండవు. కానీ ఇది నీకు అసెంబ్లీలో చూసుకున్నట్టయితే ఎమ్మెల్యేకు ఫండ్స్ ఉంటాయి, ఆ ఫండ్స్ కాకుండా ఎక్స్ట్రా గవర్నమెంట్ ఇచ్చే గ్రాంట్స్ ఉంటాయి. నువ్వు అక్కడ వదిలేసి మండలికి వెళ్తున్నావు. ఒకవేళ నీ పార్టీ పాలసీ కనుక నేను అసెంబ్లీని బహిష్కరిస్తానంటే అందరు బహిష్కరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూడా తన నిర్ణయం ఏంటంటే ఎంపీకి వెళ్ళాలనుకుంటే వదిలేసుకుంటాడు, లేదనుకుంటే మళ్ళీ ఏదో ఒక రోజు ఫైన్ మార్నింగ్ వెళ్ళి ఒక సంతకం పెట్టొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
మొత్తం మీద భరత్ రెడ్డి గారు అయితే క్లియర్ కట్గా రెండు వాదనలు వినిపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి. ఒక పక్క అంటే సార్ చెప్తుంది క్లారిటీగా ఈ పని జరగదు, కేవలం ప్రజల్లోకి చొప్పిస్తున్నారని చెప్పి. ఆయన రాజీనామా చేసి మళ్ళీ ఎంపీ అవుతాడో ఎమ్మెల్యే అవుతాడో అనేది చిన్నపాటి వాదన మాత్రమే. కానీ జగన్మోహన్ రెడ్డి గారి నైజం బాగా తెలిసినటువంటి వ్యక్తిగా సార్ ఏం చెప్తున్నాడంటే రేపో మాపో లేదా లాస్ట్ నుంచి 2 పని దినాలు ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి పోయి నామకే వస్తే సంతకం పెట్టి స్పీకర్ ఈయనకి టైం ఇవ్వలేదని చెప్పి అర్ధ గంట ఉండేసి మళ్ళీ వచ్చి తర్వాత 60 పని దినాలు ఎగరగొట్టేస్తాడని చెప్పి సార్ అయితే ఖచ్చితమైన అభిప్రాయం చెప్తున్నాడు. ధన్యవాదాలు సార్.